హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో చల్లని చెట్ల నీడలో కూర్చొని ఒక ఐటెం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా, రేగి పండ్లు ఎంత బాగున్నాయో కదా. ఊరు నుంచి అయితే తీసుకొచ్చారు. ఇక వీటితో నేను regi vadiyalu అయితే పెట్టుకుంటున్నాను. ఈ చిన్న రేగి పండ్లను ఎక్కువగా తినడం వల్ల నోరు అనేది పులిసిపోతుంది. దానివల్ల మళ్ళీ మనం ఏమీ తినలేము. అందుకే వీటితో ఇలా వడియాలు ప్రిపేర్ చేస్తున్నాను. దీనివల్ల మనము ఇవి స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. నోటికి పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటాయి. నా చిన్నప్పుడైతే వీటిని కొనుక్కోవడానికి చాలా ఇష్టపడేదాన్ని. అలాగే రేగి పండ్లలో ఉప్పు కారం వేసుకొని తింటుంటే కూడా అసలు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మీకు కూడా ఇలాంటి స్వీట్ మెమరీ ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా మేమైతే రోట్లో అంతా కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకొని వీటిని ఒక కవర్ తీసుకొని దానిపై అయితే ఇలా అప్పాల మాదిరి పెట్టేస్తున్నాము. ఇవి ఎండిపోయిన తర్వాత వీటిని స్టోర్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.